Pendurthi police station పరిధిలో ఫ్లైఓవర్ దగ్గర వాహన తనిఖీలు చేస్తుండగా 1.6 లీటర్ లిక్విడ్ గంజాయి తరలిస్తూ అల్లూరి జిల్లాకు చెందిన నలుగురు వ్యక్తులను స్వాధీనంలోకి తీసుకున్నామని సిఐ కేవి సతీష్ కుమార్ తెలియజేశారు. అల్లూరి జిల్లాకి చెందిన చిన్నాయుడు, సోమేష్ కుమార్, ప్రసాదరావు, మచిలి అనే నలుగురు వ్యక్తులు గంజాయి విక్రయించడానికి తీసుకొస్తుండగా పక్కా సమాచారంతో వారిని అరెస్టు చేశామని తెలిపారు. వారి నుండి మోటార్ సైకిల్, 4 సెల్ ఫోన్లు, 3000 నగదును స్వాధీనం చేసుకున్నామన్నారు.
మేము కూడా వెళ్ళాం. ఆ రైడ్ చేస్తే దాంట్లోని హ్యాష్ ఆయిల్ 1.6 లీటర్స్ అండి హ్యాష్ ఆయిల్. అది నలుగురు దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తే నలుగురు ముద్దాయిలు అదుపులో తీసుకొని విచారించాము. విచారిస్తే తెలిసిన విషయాలు ఏంటంటే ఈ నలుగురు కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన వ్యక్తులు, అల్లూరి ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన వ్యక్తులు. సో ఈ నలుగురు ఏం చేస్తానంటే ఒక అతని దగ్గర ఎవరైతే సోర్స్ ఎవరి దగ్గర అయితే ఉందో అది ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ చెందిన చిన్ననాయుడు, గొల్లెలి చిన్ననాయుడు, ఈయన మర్రిపుట్టు విలేజ్. ఈయన మర్రిపుట్టు విలేజ్లోనే ఈయన దగ్గర ఉంది. అయితే ఇది ఎలా సేల్ చేయాలని చెప్పి అతని అదే ఊరికి చెందిన భీమవరంలోనే వర్క్ చేసుకుంటాడు ఒక అతను, ఆయన ఫ్రెండ్ వరుస బావమరిది అవుతాడు. సో అతన్ని పిలిచారు, సోమేష్ కుమార్. పిలిస్తే ఇద్దరు కలిపి ఎక్కడైనా అమ్మితే ఇలా డబ్బులు వస్తే హ్యాష్ ఆయిల్ అనేది ఎక్కువ కాస్ట్ ఉంటుంది గంజాయి కింద కాబట్టి అది తీసుకోవడానికి దానికి కొరియర్ అంటే ఎవరో పోలీసులు ఉన్నారో లేదా చూడడం కోసం కొరియర్ కింద ఒక ఇద్దరిని అదే ఊరి చెందిన ఇద్దరిని అన్నమాట 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి ప్రసాదరావు, మత్స్యలింగం వీళ్ళిద్దరిని కూడా పెట్టి తీసుకొస్తే మనకి రాకుండా తెలిసిన సమాచారం మేరకు మనం పెందుర్తి జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ ఆ ఏరియాలో పట్టుకోవడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాం. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలిసిన విషయాలు ఏంటంటే ఇది ఎవరైతే తీసుకొచ్చారో 3 years back నుంచి ఆయన దగ్గర ఉందో అది ఎలా సేల్ చేయాలో తెలియక బేరం పెట్టుకున్నాడు బయట. సో దాంట్లో మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ రావడం వల్ల జరిగింది. దీన్ని వాళ్ళందరూ అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం. ఈరోజు నిన్న అరెస్ట్ చేసాం.
ఇద్దరు
ఆ నలుగురు వ్యక్తులు, ఒక motor cycle, 4 mobile phones, 3,000 cash, వీటిని అదేవిధంగా 1.6 litres hash oil.
నలుగురు మోటార్ సైకిల్ ఒకటే.
Motor cycle ఇద్దరు, వాళ్ళిద్దరు ఆల్రెడీ వచ్చున్నారు. వచ్చుండి దీన్ని రీల్ చేస్తున్నా ఆ ఏరియాలో వస్తుంటే వీళ్ళందరూ కారణం అంటే ఎవరున్నారో చూడడం కోసం వస్తారన్నమాట. వీళ్ళు కొరియర్ పైలట్ చేసి కొరియర్స్ కూడా పైలట్.
పైలట్.
నలుగురు అల్లూరి జిల్లా వాళ్ళు. నలుగురు అల్లూరి జిల్లా వాళ్ళు.
నలుగురు కూడా సేమ్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ పక్క పక్క విలేజ్. ఒకటేమొచ్చి మర్రిపుట్టు, ఇంకోటేమొచ్చి లక్ష్మీపేట పంచాయత్ పుత్తూరు, ఇంకోటి కిల్ములు, ఇంకిద్దరు కిల్ములు. సో ఇది యాక్చువల్గా ప్రజెంట్ మార్కెట్లో 1,50,000 ఉంటుంది కాస్ట్ మొత్తం అంతా కూడా.
సుమారు ఎంత కాస్ట్ ఉంటుంది సార్?
ఈ కాస్ట్ పరంగా అయితే హ్యాష్ ఆయిల్ అనేది ఎక్కువ. ఇది యూసేజ్ చేసే వాళ్ళు కూడా మామూలు రెగ్యులర్గా యూసేజ్.